News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డ్ నుండి Kothagudem పోస్టాఫీస్ సెంటర్ వరకు నిర్వహించిన ఫ్లాగ్ మార్చ్లో జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ పాల్గొన్నారు. ఈ నెల 13వ తేదీన జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరగనున్న పోలింగ్నకు ప్రజలంతా హాజరై తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకునేందుకు జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాల్లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేసినట్లు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా అన్ని విధాలా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో trainee ASP Vikrant Singh, Kothagudem DSP Rahman, Palvancha DSP Satish Kumar, CRPF inspector Raju మరియు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
Newly enrolled voters polling day అనే
एडमिनिस्ट्रेशन ने, रेवेन्यू डिपार्टमेंट, आरबी, सारे डिपार्टमेंट ने महीनों से बहुत मेहनत करी है, लेकिन ये सारी मेहनत तभी पूरी होगी जब यह Kothagudem की पब्लिक, आप लोग वोटर जो कि डेमोक्रेसी की जान है, वो बढ़ चढ़ कर आगे आते हैं। जब तक वोटर बढ़ चढ़ के आगे हिस्सा नहीं लेंगे पार्लियामेंट इलेक्शन में, तो ये हमारी मेहनत, सारे डिपार्टमेंट की मेहनत अधूरी है। मैं पुलिस डिपार्टमेंट की तरफ से अनुरोध करता हूँ सारी जनता से कि जितने एलिजिबल वोटर्स हैं वो 13 तारीख को सुबह 7 बजे से वोटिंग के लिए आना शुरू करें। और ये dance of democracy, the biggest election in the country and even in the world, तो
करने की कोशिश कर रहे हैं। हम लोगों का ये कोशिश है कि आप पीसफुली बिना किसी से डरे अपना वोट का 100% इस्तेमाल करें। इसके लिए तेलंगाना पुलिस और सीआरपीएफ सदैव आपके साथ है। हमेशा जहां भी आपको ज़रूरत है आप कॉल करें, हम आपके पास होंगे। मैं एक बार आप सभी को आभार व्यक्त करना चाहता हूँ कि आप लोग इतना अथक मेहनत।
మీకు అందరికీ తెలుసు, మనం ఈ నెల 13వ తారీఖు రోజు పార్లమెంట్ ఎలక్షన్స్ పోలింగ్ డే ఉంది. సో ఓటర్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా, అదేవిధంగా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిపించడానికి పోలీస్ తరఫున పబ్లిక్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో Kothagudem పోలీస్ సిబ్బంది, అదేవిధంగా armed reserve force, special party, అదేవిధంగా ముఖ్యంగా మన జిల్లాకు విచ్చేసిన సిఆర్పిఎఫ్ బలగాల అధికారులు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. So I request
పోలింగ్ డే అనేది ఒక హాలిడే కాదు. మీరందరూ కూడా ఇంటి నుంచి బయటికి వచ్చి ఏదైతే దేశం కోసం ఒక బ్రైట్ ఫ్యూచర్ కావాలనుకుంటున్నారో అది కలను సాకారం చేసుకోవాలంటే కూడా మీరందరూ కూడా ఇంటి నుంచి బయటికి వచ్చి ఓటింగ్ చేయాలి. అండ్ ముఖ్యంగా 2 నెలల నుంచి మా bhadradri kothagudem జిల్లా పోలీస్ ఆఫీసర్స్, అదేవిధంగా సిబ్బంది, హోంగార్డు స్థాయి అధికారి వరకు కూడా అందరూ కూడా 24/7 కష్టపడుతున్నారు. ఎఫ్ఎస్టీస్ అయినా, ఎస్ఎస్టీస్ అయినా, వివిధ అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు అయినా ఇవన్నిట్లో కూడా సిబ్బంది చాలా కష్టపడుతున్నారు. మనకి ఇంకా 2-3 రోజులు అయితే మన కష్టం తీరుతుంది. సో ఈ 2-3 రోజులు కూడా ఈ 2 నెలల నుంచి ఏ విధంగా అయితే కష్టపడ్డారో అదే ఎంతూజియాజం తోటి మీరు కష్టపడి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఒక ఫ్రీ అండ్ ఫేర్, అదేవిధంగా పీస్ఫుల్గా ఎలక్షన్స్ కంప్లీట్ చేసి మన జిల్లా పేరు నిలబెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
లోక్సభకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా ఇండ్ల నుంచి బయటకు వచ్చి తమ ఓటు హక్కును సద్వినియోగపరిచి మన రాజ్యాంగ స్ఫూర్తిని చాటుతారని కోరుకుంటూ, నిర్వహించినటువంటి ఈ ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా.